హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు అన్బాక్సింగ్ వీడియో. ఈ వీడియోలో ఈరోజు స్పెషల్ ఏంటంటే అన్బాక్సింగ్. అంటే చాలా రోజుల తర్వాత, అంటే 3-4 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాలు పైగా నేను సామ్సంగ్ M21 mobile వాడుతున్నాను. అంటే అది ఘోరం, ఇప్పటికే 3 సార్లు ఏమో దానికి టచ్ చేయించాను, స్క్రీన్ పోయింది. అంటే పిల్లలు ఎత్తేయడము, కింద పడడము అలా జరిగింది. అది ఫ్రంట్ కెమెరా అయితే చాలాసార్లు పోయింది. దాన్ని ఎన్నిసార్లు ఇది చేయించినా అంటే క్వాలిటీ లేదు. ఇప్పుడు కూడా ఇది ఇప్పుడు తీసే వీడియో కొద్దిసేపు అంటే అన్బాక్సింగ్ అయిన తర్వాత వీడియో వేరే, ఈ వీడియో మాత్రం ఫ్రంట్ క్యామ్తోనే తీస్తున్నాను. అంటే బాగా లేకపోయినా కూడా ఓకే అన్నట్టుంది. ఇంకా స్ట్రక్ ఆగడం ఎప్పటికీ స్విచ్ ఆఫ్ అవుతుందండి. జస్ట్ ఓ హాఫ్ అన్ అవర్కి ఏదైనా ఫోన్ వస్తే కథం, దెబ్బకి సెల్ స్విచ్ ఆఫ్ అలా జరిగింది. అందుకోసము వేరే సెల్ తీసుకుందామంటే మన బడ్జెట్లో ఇది తీసుకున్నానండి.
Realme 12 Pro 5G mobile. ఇది 8 GB 256 GB variant. ఇది నాకు వచ్చేసి 23,400 చిల్లర పడ్డదండి మొత్తానికైతే. ఇది ఏంటంటే టెలిఫోటో కెమెరా, ఇంకా తర్వాత స్నాప్డ్రాగన్ 6 1 జెన్ ప్రాసెసరు, ఇంకా తర్వాత సోనీ MX882 iOS camera ఉంటుంది. కెమెరాలు మాత్రం బాగుంటాయండి. కర్వ్ డిస్ప్లే అనేసి నేను తీసుకున్నాను, చాలా సూపర్ ఉంటుంది. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను ఇప్పుడు. నాకైతే ఓకే, పర్లేదు, అంటే బాగుంది. ఎందుకంటే దానికంటే ఇది బెటరు. కవర్ తీసేద్దాము. ఓకే, వచ్చేసింది.
అయిపోయింది.
Seal cut. Wow, super, first time, nice,
ఓ
వచ్చేసింది. వావ్, ఓకే. సో లోపల ఓకే మొబైల్ కేసు ఇచ్చిండు, తర్వాత పిన్ ఇచ్చిండు. ఓకే, ఈ పేపర్లో మనం చదువాం కానీ ఎప్పుడు. ఓకే, నెక్స్ట్ చూద్దాం. కేసు అయితే క్వాలిటీ బాగుంది పెట్టడానికి. ఓకే, అంటే బాగా ఇది కాకుండా సూపర్ కేసు, మంచి క్వాలిటీగా ఉంది. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. వావ్, మొబైల్ మాత్రం ఇలా ఉంది. ఇది కూడా పక్కన పెట్టేద్దాం, చూద్దాం మళ్ళీ. వావ్, చార్జర్ ఏంద్రా. ఓకే, చార్జర్ మాత్రం సూపర్ ఉందని, పెద్దగా 67 ఫాస్ట్ చార్జర్. ఏదో బ్లాక్ బ్లాక్గా ఉన్నది, అంత కలర్ పోయినట్టు దుర్మార్గులు. Okay, wow, mobile type C cable, తర్వాత 67 ఫాస్ట్ చార్జర్. ఓకే, పక్కన పెట్టేద్దాం. మొబైల్ చూద్దాము. Wow, first time super. Wow, బాగుంది. కింద లెదర్ మాత్రం సూపర్ ఉన్నది. స్టిక్కర్ తీసేద్దాం.
ఓకే, కేసు వేసి చూద్దాం. కేసు వేస్తే ఓకే బాగుంది. కాకపోతే ఏంటంటే కేసు వేయకుండా యూజ్ చేస్తేనే దానికి కిక్ వేరబ్బా, దాని సూపర్ ఉంది. అలానే బాగుంది కేసు వేయకుండా యూజ్ చేస్తేనే. కాకపోతే చిన్నపిల్లలు ఉన్నారు కదా, కొద్దిగా ప్రొటెక్షన్గా ఉంటుందనేసి నేను కేసు వేసి యూజ్ చేస్తాను. చూద్దాం, బూట్ చేద్దాం. రియల్మీ, వావ్, సామ్సంగ్ పోయి రియల్మీ వచ్చిందా? వావ్, చూసేద్దాం. ఇలా ఉంటుంది మొత్తానికైతే. కొన్ని ఫోటోలు ఉన్నాయి చూడండి, దీంతోనే తీసాము. ఇక వీడియోలు అయితే నెక్స్ట్ వీడియో వచ్చేది మొత్తం ఇవే చూడండి.